ఆదికాండము 15వ అధ్యాయం. బైబిల్ కథగా. రాత్రి నిశ్శబ్దంలో అబ్రాహాము తన గుడారము వెలుపల నిలబడి ఆకాశాన్ని ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడు దేవుని వాక్కు దర్శనముగా వచ్చి, భయపడవద్దు అబ్రహామా అని అతనితో పలికింది. అబ్రాహాము తన హృదయ బాధను దేవునితో చెప్పి తనకు సంతానం లేదని వేదనతో చెప్పాడు. దేవుడతన్ని బయటికి తీసుకువచ్చి ఆకాశ నక్షత్రాలను లెక్కపెట్టమని చెప్పాడు. నీ సంతానం ఈ నక్షత్రాలంత విస్తారంగా ఉంటుందని దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రాహాము దేవుని మాటను నమ్మాడు. అది అతనికి నీతిగా లెక్కించబడింది. దేవుడు ఆ దేశాన్ని స్వాస్థ్యముగా ఇస్తానని చెప్పగా అబ్రాహాము ఒక సూచన అడిగాడు. దేవుని ఆజ్ఞ ప్రకారం అబ్రాహాము బలులను సిద్ధంచేసి జాగ్రత్తగా వాటిని అమర్చాడు. పక్షులు బలుల మీదికి వచ్చగా అబ్రాహాము వాటిని తరిమివేశాడు. సూర్యుడు అస్తమించగా అబ్రాహామును ఘోరమైన నిద్ర మరియు అంధకారం కమ్ముకుంది. దేవుడు అతని సంతానం పరదేశంలో బాధపడుతుందని ముందుగా తెలియజేశాడు. తర్వాత వారు గొప్ప ఐశ్వర్యంతో విడుదల పొందుతారని దేవుడు వాగ్దానం చేశాడు. మంటలు, పొగచిమ్మే పాత్ర మరియు అగ్నిజ్యోతి బలుల మధ్యగా సాగాయి. ఆ రోజు దేవుడు అబ్రాహాముతో నిబంధన చేసి అతనికి దేశాన్ని వాగ్దానం చేశాడు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.